హలో అండి, నేను ఈరోజు మీకు తుమ్మి పుష్పం గురించి చెప్పబోతున్నాను. ఇదిగోండి, తుమ్మి పుష్పాన్ని మీరు గమనించినట్టయితే ఆ పుష్పం పైన పాదముద్రలు ఆకారం కనిపిస్తుంది. ఎందుకంటే ఈ పుష్పాలు శివయ్యకి అత్యంత ప్రీతికరం అన్నమాట. ఈ పుష్పాల గురించి ఒక స్టోరీ ఉందండి. ఒక ఆటవికుడు అడవిలో వెళ్తూ ఉండగా చీకటి పడిపోయిన తర్వాత ఒక చోట విశ్రమించడానికి ఆగుతాడు. అక్కడ ఒక శివలింగం ఉంటుంది. శివలింగానికి నమస్కరించుకొని పడుకుంటాడు. విపరీతమైన చలి వేస్తుంది అనమాట. అతని దగ్గర ఉన్న ఒక సంచి తీసుకొని కప్పుకుంటూ, నాకే ఇంత చలి వేస్తుంది, ఆ శివయ్యకి ఎంత చలిగా ఉంటుందో కదా అనేసి ఆ సంచిని కప్పేసి ఆ నైట్ అంతా అలా పట్టుకుని ఉంటాడనమాట. అతని అమాయకత్వానికి, అచంచలమైన భక్తికి ఆ శివయ్య ప్రసన్నుడయ్యి ప్రత్యక్షమవుతాడు. ఏం వరం కావాలో కోరుకోమంటాడు. అప్పుడు అతను ఆ ఆనందంలో మీ పాదాలు నా శిరస్సు మీద ఉండాలి అని అనబోయి, నా పాదాలు మీ శిరస్సు మీద ఉండాలి అని అడుగుతాడనమాట. అప్పుడు ఆ శివయ్యకి అతను అడిగింది అర్థమయ్యి, అది ఈ జన్మ కుదరదు కానీ నెక్స్ట్ జన్మలో నువ్వు తుమ్మి చెట్టుగా పుడతావు, ఆ తుమ్మి పుష్పంతో ఎవరైతే నన్ను అర్చిస్తారో వాళ్ళకి నేను అత్యంత ప్రసన్నం అవుతాను అని వరమిస్తాడనమాట.
మరి మనందరం ఈ తుమ్మి చెట్టును సేకరించుకొని ఈ పువ్వులతో ఈ కార్తీక మాసంలో శివయ్యను అర్చిద్దాం. Thank you for watching.